పితృపక్షాలు లేదా మహాలయ పక్షాలలో చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తర్పణాలు, శ్రాద్ధం, అబ్దికం పెట్టిన రోజున చేయకూడని పనులు. అబ్దిక పక్షాలునే పితృపక్షాలు లేదా పెద్దల రోజుగా పిలుస్తారు. ఈ పితృపక్షాలలో మన పెద్దవాళ్లకి, పూర్వీకులకు తర్పణాలు వదిలి వారి ఆశీస్సులు పొంది పితృ రుణం తీర్చుకోవచ్చు. అయితే పెద్దల రోజుల్లో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. ఈ పితృపక్షాలు పూర్తయ్యే వరకు మాంసాహారం కానీ ఉల్లి, వెల్లుల్లి కానీ ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి శుభకార్యాలు కానీ మొక్కుబడులు కానీ తీర్చుకోవడం చేయకూడదు. ఇల్లు మారడం గాని, పెద్దగా అరవడం, ఏడవడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే మిత్రులు దేవతలు భూమిపై సంచరిస్తూ దర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే మన వెంట ప్రశాంతమైన వాతావరణము ఉండాలి. శ్రాద్ధం, ఆబ్దికం పెట్టేటప్పుడు చేయకూడని పనులు ఏంటి అంటే, ఆ రోజున చేయకూడని పనులు: క్రతువు చేసే రోజున ఇంటి ముందు కల్లాపు చల్లాలి కానీ ముగ్గు పెట్టకూడదు. నిత్య పూజ చేయాలి కానీ గంట వాయించకూడదు. తలంటూ పోసుకోకూడదు. ఆబ్దికం కాని శ్రాద్ధం అయిపోయేంతవరకు ఇంటిలో తల దువ్వుకోకూడదు. గట్టిగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. భోక్తలను మనం మాట్లాడించకూడదు. రుచి గురించి అడగకూడదు. పెద్ద పెద్ద శబ్దాలు చేయరాదు. అబ్దికం పూర్తయ్యేంతవరకు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఏదైనా తిని పితృ కార్యాలు చేయరాదు. ఆబ్దిక వంటలకు సంబంధించిన నీటిని సింకులో పోయడం కానీ బయటపడేయటం చేయకూడదు. ఒక పాత్రలో పోసి ఆబ్దికం పూర్తి అయ్యాక వాటిని అప్పుడు బయట పారిపోయాలి. అవి బియ్యం కడిగిన నీళ్లు అయినా సరే. ఈ నియమాలు పాటిస్తే పితృదేవతలకు తర్పణాలు అర్పించడం, శ్రాద్ధం, తద్దినం పెట్టడం వలన, లేకపోతే దానం వల్ల కూడా వారు తృప్తి చెంది వారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు పొందవచ్చు. ప్రత్యక్ష దైవాలైన పితృదేవతల కృప మనపై ఉన్నట్లయితే సకల సంపదలతో పాటు వంశం కూడా సుభీష్టంగా ఉంటుంది. కనుక ఈ మహాలయ పక్షాలలో పెద్దలకు పిండ ప్రదానం, గతించిన వారి పేరున శ్రాద్ధం చేయాలి. అంత శక్తి లేనివారు కనీసం బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.